అందరికీ నమస్కారం. మనిషి జీవితంలో కావాల్సిందంటే సుఖ సంతోషాలు, భోగాలు అన్నీ కూడా, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. అనుకున్నవన్నీ జరగాలి, మనం అనుకున్నన్నీ సాధించాలి అనేది, అది దక్కితే మనిషికి చాలా సంతోషం, చాలా కూడా వాళ్లకు తృప్తికరమైన జీవితం జరుగుతుందన్నమాట. వాళ్ళ మనసుకు తగినటువంటి జరిగితే అంతకంటే ఇంకా కావాల్సింది ఇంకేమి ఉండదన్నమాట. ఇలాంటివి ఇంద్రభోగాలతో సహా ఇలాంటివి జరగాలనుకుంటే ఎవరికైనా సరే మీరు ఏం చేయాలి అంటే, ఒక శివలింగాన్ని చందనం అంటే గంధముతో శివలింగాన్ని తయారు చేసుకుని దానికి పసుపు కుంకుమ పెట్టి, అదేవిధంగా వాటి ధూపదీప నైవేద్యాలతో దాన్ని పూజ చేస్తూ వస్తే రెగ్యులర్గా దీన్ని ఎవరు చేస్తారో వాళ్ళ ఇంట్లో చేస్తూ ఉంటే ఈ ఇంద్రభోగాలు, సుఖ సంతోషాలు అన్నీ కూడా, మనశ్శాంతి, అన్ని ఐశ్వర్యము, లక్ష్మి అన్నీ కూడా వాళ్లకు కలుగుతుందన్నమాట. ఇలాంటి చేసుకోవడం వల్ల చాలా బ్రహ్మాండమైన అనుకూలం ఉంటుందని తెలియజేస్తూ కూడా మీరు కూడా ఎవరైనా ఉంటే తెలియ చేసుకోవచ్చు. మీరు కూడా ఇలాంటి సుఖ సంతోషాలు అన్నీ అనుభవించాలనుకుంటే దీన్ని చేయగలరని, అదేవిధంగా పది మందికి తెలియజేయండి, వాళ్ళు కూడా జీవితంలో బాగుండని తెలియజేస్తూ సర్వే జన సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.